హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 8. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పెళ్లికి ముందు ఏ అమ్మాయితో అయినా ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నాడా అనే అనుమానం వచ్చి ధరణి గుండె వేగంగా కొట్టుకుంది. అప్పటి వరకు ఉన్న ఉత్సాహం ఆవిరైపోయింది ఆమెలో. గగన్ కోసం వెళ్ళిపోయింది ధరణి. నిన్ను ఎలాగైనా అక్కడి నుంచి తీసుకొచ్చేస్తాను ధరణి. ఇవాళ నిన్ను అలా చూసి నా ప్రాణం పోయింది. నీ హస్బెండ్ ఒక మూర్ఖుడు. నువ్వంటే ఇష్టం లేని వాడి దగ్గర ఉండొద్దు నువ్వు. ఎందుకు ధరణి నన్ను వదిలి వెళ్ళిపోయావు? I love you ధరణి. నీకు చెప్పాను కదా, ఎందుకు నన్ను వదిలేశావు? నువ్వు నాకు కావాలి ధరు. నీ ప్రేమ నాకే సొంతం అని ధరణి ఫోటో ఫ్రేమ్ చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు Surya. I love you and ever Dharu అని అనుకుంటున్న సూర్య కళ్ళలో నుంచి కన్నీళ్లు కారిపోయాయి. అక్కడ సూర్యతో పాటు ఉన్న అతని ఫ్రెండ్ సూర్య పరిస్థితి వీడియో కాల్ ద్వారా వేరే వ్యక్తికి చేరవేయసాగాడు. ధరణి రూంలోకి వెళ్ళేసరికి గగన్ పడుకున్నాడు. గగన్కి శరణ్ గురించి చెప్పాలి, ముందు అలాంటి వాళ్ళ నుంచి ఇతన్ని దూరం చేయాలి అనుకుంది ధరణి. ఏవండి ధరణి పిలిచింది. పలకలేదు గగన్. ఏవండి అతని వైపుకి వెళ్ళింది ధరణి. మరోవైపుకి తిరిగి పడుకున్నాడు అతను. మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంది ధరణి. మాట్లాడొద్దు, ఇప్పుడు వినే ఇంట్రెస్ట్ లేదు నాకు అన్నాడు గగన్ సీరియస్గా. అది కాదండి, ఇవాళ పబ్లో అని ధరణి చెప్తుంటే జరిగిన దానికి సారీ చెప్పాను. ఇంకెప్పుడూ అలా జరగదు. నీకు నచ్చని ప్లేస్కి తీసుకువెళ్ళను. వైఫ్ని సేవ్ చేయలేని చేతగానివన్నీ చేయాలని చూడకు నన్ను అని సీరియస్గా వచ్చాయి అతని మాటలు. అది కాదండి, నేను అలా అన్నానా అంటూ ధరణి బాధపడింది. నువ్వెలా అన్నావో తెలుసు నాకు అంటూ ఆమెను చూశాడు. అప్పటి వరకు గమనించలేదు కానీ ఇప్పుడు గమనించాడు ధరణిని. చీరలో ఉంది ఆమె. అతని మాట అంటే కొంచెం కూడా లెక్కలేదు అనుకున్నాడు గగన్. ధరణి మర్చిపోయి అలవాటులో చీర కట్టేసుకుంది అని గుర్తులేదు ఆమెకి. మిమ్మల్ని అవమానించాలని నేనెప్పుడు అనుకోనండి దిగులుగా చెప్పి మరోవైపుకి తిరిగి పడుకుంది ధరణి. ఆమె మాటల్లోని దిగులు అతన్ని ఏ మూల తాకింది కాబోలు. అతని గురించి ఆలోచిస్తున్నది అతని మనసు. ఏడుస్తూ అటువైపుకు తిరిగి పడుకుంది ధరణి. కళ్ళు తెరిచి చూసిన గగన్కి చీరలో వెనక నుంచి ధరణిని చూస్తే మతి పోయింది. చీరలో ఎంత అందంగా ఉంటారా అనుకున్నాడు గగన్. విశాలమైన ఆమె వీపు, కానీ కనిపించని ఆమె నడుము వెనుక భాగం, నునుపైన ఆమె భుజం అతన్ని ఏదో లోకాలకు తీసుకెళ్లసాగాయి.
మెల్లిగా అలా చూస్తూ అసలు కంట్రోల్ అవ్వలేకపోయాడు గగన్. అంతలోనే ధరణి అన్న మాటలు గుర్తొచ్చి ఉక్రోషం వచ్చింది. గట్టిగా కళ్ళు మూసుకున్నాడు అతను. తనవి ధరణివి క్లోజ్గా ఉండే మూమెంట్స్ గుర్తొచ్చాయి అతనికి. ధరణి తాకబోయే తన చేతిని బలవంతంగా వెనక్కి తీసుకున్నాడు. ధరణి తన వైపుకు తిరుగుతున్నట్టు అనిపించడంతో బలవంతంగా కళ్ళు మూసుకున్నాడు అతను. నిద్రపోయాడు అనుకుంది ధరణి. గగన్కి దగ్గరగా జరిగి అతని ఊపిరి గగన్కి తెలిసే అంత దగ్గరలో ఉంది అతనికి. సారీ అండి చిన్నగా చెప్పి అతనికి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది ధరణి. కొంతసేపటికి నిద్రపోయింది ధరణి. కొత్తగా వింతగా ఉంది గగన్కి. కానీ అతను అవన్నీ పట్టించుకోకుండా ఇంకాస్త గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. గత 2 రోజులుగా ధరణి సాంగత్యంలో ఉండి ఇప్పుడు దూరంగా ఉండాలి అంటే గగన్కి పెద్ద టాస్క్గా మారింది. ఎంతకీ నిద్ర పట్టట్లేదు అతనికి. అటు ఇటు దొర్లుతూనే ఉన్నాడు. కళ్ళు తెరిచి ధరణిని చూశాడు. గగన్ వైపుకు తిరిగి పడుకుని తల కింద 2 చేతులు కలిపి పెట్టుకుంది. అతని చూపు ఆమె నుదురు, కళ్ళు, ముక్కు, చెవులు, అధరాలు మెల్లిగా ఆమె నడుము వరకు చేరింది. మడతపడిన ఆమె నడుము మడతలు చూస్తుంటే అసలు అతను కుదురుగా ఉండలేకపోతున్నాడు. అతని చేయి మెల్లిగా ఆమె నడుము వంపు మీదకి వెళ్తోంది. అతని చేయి వణుకుతోంది. ఆమె నడుము మడతల్లో అతని చేయి పడింది. ఆ మడతల్ని సవరదీయాలి అని అతని చేయి ఆవేశపడుతోంది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. ధరణి ఉలిక్కిపాటు తెలిసిన వెంటనే గగన్ కళ్ళు మూసుకున్నాడు. అతని చెయ్యి ఆమె నడుము దగ్గరే ఉంది. గగన్ని చూసిన ధరణికి అతను నిద్రపోతుండడంతో అతని చెయ్యి తీయాలి అని అతని చేతిని పట్టుకుంది. ధరణి చల్లని చేతి స్పర్శ అతన్ని తాకగానే ఆమె నడుము మీద ఇంకాస్త బిగుసుకుంది గగన్ చెయ్యి. గట్టిగా కళ్ళు మూసుకుంది ధరణి. కొంత సమయానికి గాను కుదుట పడలేకపోయింది ఆమె. తన నడుము మీద ఉన్న అతని చేతిని మరింత గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది ధరణి. గగన్ ముఖంలో సన్నటి నవ్వు అలా వచ్చి మాయమైపోయింది. ధరణి అన్న మాటలు గుర్తొచ్చి వెంటనే చేతిని వెనక్కి లాక్కున్నాడు అతను. ఏమైంది అనుకుంటూ కళ్ళు తెరిచి చూసింది ధరణి. ఉక్రోషం వచ్చేసింది గగన్కి. సీరియస్గా ఉన్న గగన్ ముఖం చూసి, నేనేం చేయలేదు, మీరే చేయి వేశారు అంది భయం భయంగా. మరోవైపుకు తిరిగి కళ్ళు మూసుకున్నాడు అతను. బాధగా బొజ్జింది ధరణి. ఇక శ్రవణ్ విషయం మర్చిపోయింది ఆమె.
తర్వాత రోజు గగన్ నిద్ర లేచేసరికి బాత్రూంలో వాటర్ సౌండ్ వస్తోంది. నిజానికి అంతకుముందు జరిగిన వాళ్ళ షవర్ సీన్స్ గుర్తొచ్చాయి గగన్కి. జుట్టు పీక్కుంటూ కూర్చున్నాడు. బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. డ్రెస్అప్ అయ్యి గగన్ లేచాడని తెలుసుకుని కాఫీ పట్టుకుని బాల్కనీలోకి వెళ్ళింది ధరణి. కాఫీ అండి చిన్నగా చెప్పింది. సీరియస్గా తీసుకుని తాగాడు. కప్ ధరణి చేతికిచ్చి స్నానానికి వెళ్ళిపోయాడు గగన్. గగన్ తనతో ముభావంగా ఉండడం ధరణికి బాధగా అనిపించింది. ఆమె కిందకి వెళ్ళింది. అప్పటికే శాంతి పనులు మొత్తం పెట్టేసింది. ధరణి టిఫిన్ ప్రిపేర్ చేసింది. ఆలస్యమైందేంటి అని శాంతిని అడిగింది ధరణి. అది అమ్మ అని సిగ్గుపడింది శాంతి. చెప్పమంటే సిగ్గుపడతావేంటి అని అడిగింది ధరణి. అది మా ఆయనకి ఈరోజు నుంచి రాత్రి డ్యూటీ, ఇంట్లో ఉన్నాడమ్మా, అందుకే ఆలస్యమైంది అని చెప్పింది శాంతి. శాంతి ఎందుకలా సిగ్గుపడిందో ధరణికి అర్థమైంది. సర్లే, ఏదైనా పని ఉంటే చూసుకుని ఇంటికెళ్ళిపో, మధ్యాహ్నం భోజనం నేను ప్రిపేర్ చేసుకుంటానులే అని చెప్పింది ధరణి. వద్దమ్మా, అమ్మగారికి అయ్యగారికి తెలిస్తే నన్ను తిడతారు అంది శాంతి భయంగా. ఏమీ పర్లేదులే శాంతి, ఎవరు ఏమనుకుంటే నేను చూస్తాను, పని చూసుకుని వెళ్ళిపో, సాయంత్రం వచ్చేయ్ అంది ధరణి. చాలా thanks అమ్మా అని దండం పెడుతూ చెప్పింది శాంతి. దీనికే ఎందుకు, పర్లేదులే వెళ్ళు అని నవ్వింది ధరణి. మీరు చాలా మంచోరమ్మా శాంతి చెప్పి పని చూసుకోసాగింది. ఆ మాట గగన్ విన్నాడు. మౌనంగా వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. గగన్ బాబు గారు వచ్చారు అని శాంతి చెప్పింది. చక్కగా వెళ్ళి గగన్కి టిఫిన్ వడ్డించింది ధరణి. తిన్నంతసేపు ధరణి వైపుకు చూడలేదు అతను. ముఖం చిన్నబుచ్చుకుంది ధరణి. టిఫిన్ తిన్నాక నాకు చిన్న పని ఉంది, నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు అతను. అప్పుడు గుర్తొచ్చింది శరణ్ విషయం. ఎలాగైనా ఇంటికి వచ్చిన తర్వాత చెప్పాలి అనుకుంది ధరణి. తను శాంతి టిఫిన్ చేసేశారు. మిగిలినవి శాంతి ఇంటికి పట్టుకెళ్ళిపోయింది. ఒక్కటే హాల్లో కూర్చుంది. టీవీ పెట్టుకుంది. అన్నీ ఏడుపు సీన్సే వస్తున్నాయి. చిరాకొచ్చింది ధరణికి. ఒకవైపు ఏడుస్తూ ఏడుపు సీరియల్స్ చూడడం అవసరమా అనుకుంది కూడా. సాంగ్స్ పెట్టుకుంది. పాత సినిమా పాటలు వస్తున్నాయి. సడన్గా సూర్య గుర్తొచ్చాడు ధరణికి. అతడు మళ్ళీ తనని డిస్టర్బ్ చేయకపోవడం కాస్త సంతోషంగా అనిపించినా బాధపడుతూ ఉంటాడేమో అనుకుంది ధరణి. టీవీ అయితే చూస్తుంది కానీ ఆమె మెదడు పరిపరి విధాలుగా ఆలోచించసాగింది. పక్కన ఎవరో వచ్చి కూర్చున్నట్టు అనిపించడంతో తల తిప్పి చూసింది ధరణి.
నవ్వుతూ తననే చూస్తున్న సూర్యని చూసి ఆమె ఉలిక్కిపడింది. గబుక్కున సోఫాల నుంచి నిలబడింది. వేసిన తలుపులు వేసినట్టు ఉన్నాయి, మూసిన కిటికీలు మూసినట్టే ఉన్నాయి. సూర్య ఎలా వచ్చాడో అర్థం కాలేదు ఆమెకి. సూర్య చిన్నగా పిలిచింది. అతను అలాగే నవ్వుతూ చూశాడు. సూర్య అదంతా భ్రమయేమో అనుకుంటూ అతని ముఖానికి దగ్గరగా చేతిని తీసుకెళ్ళింది ధరణి. ధరణి చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు సూర్య. కోపంగా చెయ్యెత్తింది ధరణి. ఆమె చేతిని పట్టుకుని మీదకు లాక్కున్నాడు సూర్య. సూర్య ఏంటిది? కోపంగా అరిచింది ధరణి. ధరణి నడుము చుట్టూ చేతులు బిగించాడు సూర్య. సూర్య వదలు! గట్టిగా తోసింది అతన్ని. అతను అసలు వదల్లేదు. సూర్య ప్లీజ్ అంది కన్నీళ్లతో. ఆమె కన్నీళ్లు చూసి వదిలేశాడు. కొంచెం దూరంలో సోఫాలో కూర్చుని వెక్కుతోంది ధరణి. ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చుని దరు ప్లీజ్ ఏడవకు అన్నాడు సూర్య. ఎందుకొచ్చావు సూర్య అని అడిగింది ఎర్రబడిన కళ్ళతో అతన్నే చూస్తూ. నిన్ను తీసుకెళ్ళడానికి అన్నాడు సూర్య ఏమాత్రం తడబాటు లేకుండా. ఎందుకు? ధరణి ప్రశ్నించింది. ఎందుకు ఏంటి దరు? నిన్ను ఈ నరకం నుంచి విముక్తి చేయడానికి అన్నాడు సూర్య. ఇది నరకమని నేను నీకు చెప్పానా? ఇది నా ఇల్లు సూర్య, నేనెలా నరకం అనుకుంటాను అని గట్టిగా అడిగింది ధరణి. దరు, అబద్ధం చెప్పాలి అని చూడకు. నైట్ జరిగింది నాకు తెలియదు అనుకుంటున్నావా అని అడిగాడు సీరియస్గా పైకి లేస్తూ. స్పై చేస్తున్నావా నన్ను అని తను లేచి అడుగుతూ నిలబడింది. లేదు, ఆ రోడ్లో వెళ్తుంటే చూశాను అన్నాడు సూర్య. అది పొరపాటున జరిగిపోయింది. అయినా నన్ను చూసుకోవడానికి నా హస్బెండ్ ఉన్నాడు. ఇక నువ్వు వెళ్ళొచ్చు అంది ధరణి నిష్కర్షగా. విరక్తిగా నవ్వాడు సూర్య. దరు, ఈ నాటకం ఇక్కడితో ఆపే. నాతో వచ్చే, అందరితో నేను మాట్లాడి ఒప్పించి నీ చేతిని అందుకున్నాడు అన్నాడు ఆమె చేతిని పట్టుకోబోతూ. అతని నుండి చేతిని వెనక్కి తీసుకుంది ధరణి. సరే, ముందు నా హస్బెండ్ ఉన్నప్పుడు ఇంటికి రా. ఆయన లేనప్పుడు వచ్చి ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదు అని అంది ధరణి. నాకు ధైర్యం లేదనుకుంటున్నావా దరు? నీకు ఇబ్బంది అవుతుందని నేను రాలేదు అన్నాడు సూర్య. సూర్య, నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని అడిగింది ధరణి కోపంగా. నాకు బాగా అర్థమవుతుంది, నీకే అర్థం కావట్లేదు. I love you దరు అంటూ ఆమెను హత్తుకున్నాడు సూర్య. వెనక్కి తోసింది అతన్ని మరింత కోపంగా. పిచ్చి పట్టినట్టు బిహేవ్ చేయకు సూర్య, వెళ్ళిపో ముందు అంది తలుపు చేతి వైపుకు చూపిస్తూ. I can't Daru, I can't, నువ్వు లేకుండా నరకం అనుభవిస్తున్నాను అన్నాడు బాధగా. అసలు నీకేమి కావాలి సూర్య అని అడిగింది కోపంగా. నువ్వు అన్నాడతను అలాగే వాట్? ధరణి అరిచింది. అవును, నీ ప్రేమ కావాలి అన్నాడు సూర్య. ఆ ప్రేమ నీకెప్పటికీ దక్కదసలు. ఆ ప్రేమని ఎలా కోరుకుంటున్నావు నువ్వు? నీకెందుకు అర్థం కావట్లేదు సూర్య? నేను వేరొకరి భార్యని. నా ప్రేమ నా సర్వస్వం, ఆయనకే సొంతం గట్టిగా అరిచింది ధరణి. నేను ఒప్పుకోను దరు, నువ్వు నా దానివి అన్నాడు ఆవేశంగా. భయమేసింది ధరణికి. సూర్యని అంత ఆవేశంగా ఎప్పుడూ చూడలేదు తను. మనిషి కోపంలో ఉన్నప్పుడు విచక్షణ కోల్పోతాడు. ఇప్పుడు సూర్యని చూస్తుంటే అలాగే అనిపించింది ధరణికి. సూర్య ఏం చేస్తాడని బిక్కు బిక్కుమంటూ చూస్తోంది ధరణి. నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకగలను? నిజంగా నాకు పిచ్చెక్కుతోంది దరు. నువ్వు వేరొకరి భార్య అంటేనే ఊహించుకోలేక కష్టంగా ఉంది. నీకు నీ భర్త అంటే సర్వస్వం అని చెప్పొద్దు, తట్టుకోలేను అన్నాడు పిడికిలి బిగిస్తూ. చాలా కోపం వచ్చేసింది ధరణికి. ఇన్ని చెబుతున్నా వినిపించుకొని సూర్యని చూస్తుంటే పట్టరాని కోపం ఆవేశం వస్తున్నాయి. పెళ్ళైన తనని ఇలా ఇబ్బంది పెట్టడం అస్సలు నచ్చలేదు. ప్రేమ ప్రేమ ఇలా ఉంటుందా ప్రేమ అనిపించింది ధరణికి. నీకేం కావాలి సూర్య, నా శరీరమే కదా అంది అతన్నే చూస్తూ. ఇప్పుడు సూర్య ఎలా రియాక్ట్ అవుతారు? సూర్య ఇంటెన్షన్ ఏంటసలు? ధరణి సూర్య గురించి ఎందుకంత పాజిటివ్గా ఆలోచిస్తుంది? తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చిందా లేదా అని మీ లైక్స్ని బట్టి, మీ కమెంట్స్ని బట్టి నేను అర్థం చేసుకుంటాను. ఇప్పటి వరకు కమెంట్ చేసి సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. అలా ఈ కథ ఎక్కడో చదివాము అని కొందరు అన్నారు. నా ప్రొఫైల్లో ఉన్నవన్నీ నా ఓన్ స్టోరీస్ అండి. ఎవరో కాపీ చేస్తున్నారు. తెలిస్తే నాకు ఖచ్చితంగా తెలియజేయండి. చేస్తారు కదా? Thank you.